ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మన మోతే మోతే ఎంపీడీఓ కార్యాలయం ముందు ఈరోజు అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు వాస్తవంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం మరి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి దాంతో దాంట్లో భాగంగా ప్రతి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు ప్రామిస్ చేయడం చేయడం జరిగింది. దీంతో పాటు అనేక హామీలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అనుకున్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఎన్నికల్లో గెలిపేయడం జరిగింది. కానీ గెలిపించి దాదాపు పదిహేను నెలలు పదహారు నెలలు కావస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా నేటికి అమలైనటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా ఈరోజు ఏదైతే ఈరోజు పేదల సొంతింటి కల ఏదైతే ఉన్నదో అది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన దాని విషయంలో అర్హులైన వారిని ఎంపిక చేయాల్సినటువంటి అవసరం ఉండే. అర్హులంటే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఎలాంటి మరి ఇల్లు లేక పేద కుటుంబాలు, భూమి లేని వాళ్ళు, దళితులు, బడుగు బలహీన వర్గాలు, ఎలాంటి ఆదాయం లేనటువంటి కుటుంబాలకు, నిలువు నీడలేని కుటుంబాలకు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం మార్గదర్శకాలు మరి చేపట్టింది. కానీ ఇల్లు లేని పేదలకు, భూమి లేని మన భూమి లేని పేదలకు, ఇల్లు లేని వారికి మరి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మరి ఇటీవల కాలంలో మరి ఏదైతే వాస్తవంగా అయినటువంటి పేదలకు ఇవ్వకుండా మరి ఇళ్లలో కూర్చొని కొన్ని లిస్టులు కూడా ఈరోజు మండలంలో కానీ అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు తయారు చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళ కార్యకర్తలకు ఇస్తే మేము కాదంటాలే, కానీ వాళ్ళు కూడా పేదవాళ్ళై ఉండాలి, అర్హులై ఉండాలి. కానీ అలాంటి అర్హులై కాకుండా మరి వ్యవసాయ భూములు ఉన్నటువంటి వాళ్ళు, ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్లకు, గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకు, ఇట్లాంటి వాళ్లకు ఈరోజు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్లను దొడ్డిదారిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గంగా పేదలను పట్టించుకోకుండా, పేదలకు ఇల్లు ఇవ్వకుండా ఏదైతే ఇబ్బందులకు గురి చేసిందో, డబుల్ బెడ్రూమ్ పేరుతో అవినీతి అక్రమాలు పాల్పడ్డదో, మరి అదే అది కాదు, మేము వస్తే బాగు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వం కూడా మరి వాళ్ళు కూడా ఆల్రెడీ ఇళ్ల పేరుతో ఆల్రెడీ వసూలు కూడా ప్రారంభించారు. బుర్కచర్ల గ్రామంలో కూడా నిన్న పోతే ఒక ఇంటికి పదివేలు ఇరవై వేలు రూపాయలు కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. అంటే గత ప్రభుత్వం ఏ పద్ధతిలో తప్పుడు పద్ధతులలో వ్యవహరించిందో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదే పద్ధతులలో ఈరోజు వ్యవహరిస్తా ఉన్నది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది ఏదైనా ప్రభుత్వం గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభలు ప్రజలందరినీ కూడా ఒక దగ్గర కూడగొట్టి ఆ గ్రామంలో లబ్ధిదారులకు లిస్టు చదవాలి, ఆ మీద విచారణ జరపాలి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. మరో పక్క ఇందిరమ్మ కమిటీలు వేశారు. ఈరోజు ఇందిరమ్మ కమిటీలలో ఎవరండి ఇందిరమ్మ కమిటీలు అంటే మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి నాయకులు మాత్రమే తప్ప వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ లేనటువంటి పరిస్థితి. మొత్తం కూడా పక్క మూడు రంగుల పార్టీ ఉన్నటువంటి వాళ్ళే మళ్ళీ వాళ్ళు కూడా ఇక్కడ కూడా ఇదే పద్ధతిలో కొనసాగుతూ ఉంది.
అందుకోసం ఆల్రెడీ ఇప్పుడు విపులాపురంలో పైలట్ ప్రోగ్రాంగా ఈరోజు గ్రామాన్ని తీసుకున్న చాలా సంతోషం. కానీ ఈరోజు మరి అక్కడ కూడా దాదాపు ఇప్పుడు దాదాపు వంద నూట యాభై ఇళ్ళు అక్కడ శాంక్షన్ ఆ రోజు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. కానీ అక్కడ కూడా కేవలం పది పదిహేను ఇళ్ళకి మాత్రమే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ బిల్లులు ఇచ్చారు తప్ప మిగతా ఇళ్ళకు కూడా బిల్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. బిల్లు ఇవ్వని చెప్పేది అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కానీ ఇంకో ఇతర వాళ్ళు కూడా అనేక లబ్ధిదారు కట్టుకున్న వాళ్ళు అనేక ఇబ్బందులకు కూడా ఈరోజు గురి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా గతంలో మేము చెప్తా ఉన్నాం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు అర్హుడు ఉంటే దరఖాస్తు చేసుకుంటే ఆయన ఇంటికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. కానీ ఇప్పుడు దుర్మార్గం ఏంటంటే మళ్ళీ పైరోజులు మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే పైరోజుల రాజ్యం అని మనందరికీ తెలుసు. అదే పద్ధతుల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పైరోజులకు ఈరోజు ఎవరైతే డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళకు, ఎవరైతే మరి మూడు రంగుల జెండా కప్పుకున్న వాళ్ళకు మాత్రమే ఈరోజు ఇల్లు ఇస్తామని చెప్పడం మాత్రం చాలా దుర్మార్గం. దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక మంత్రి గారు కానీ కూడా మేము తెలియజేస్తున్నాం, అయా మీ మీద కొద్దో గొప్ప మంచి పేరు ఉన్నది కాబట్టి మీరు కూడా ఇందులో మళ్ళీ రాజకీయాలు కనుక దొరబడితే మళ్ళీ రానటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరు చేసేటువంటి దుర్మార్గ పనులు ఇట్టే చేస్తే మరి గత ప్రభుత్వానికి ఏదైతే మరి పట్టిందో కూడా మీ ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా ఆ పద్ధతిలో ఉంటుంది. అందుకోసం మేము ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము కొట్లాడాలి, ఏదో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దిగిపోవాలి, ఏదో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి దిగిపోవాలి, ఎమ్మెల్యే గారు దిగిపోవాలి మేము అడగట్లేదు. మీరు చేసే దాంట్లో మీ ప్రజలు మీ మీద సంతోషించి యాభై వేల మెజార్టీ ఇలా ఉత్తమ్ పద్మావతి గారిని కూడా అడుగుతా ఉన్నాం. ఇలా ఎంతో మంది మేము మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పోటీ చేసినా కూడా చాలా మంది కూడా మీకు ఓట్లు వేసి, ఎందుకంటే కాంగ్రెస్ వస్తే కొద్దో గొప్ప ప్రజలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి భావించి యాభై వేల ఓట్లతోటి మీరు మిమ్మల్ని గెలిపించారు.
कोणी काय तो
కానీ ఈరోజు తీరా చూస్తే మళ్ళీ మీరు కూడా మరి కుటుంబం మీరే మీరే పద్మావతి గారు కానీ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఈ నియోజకవర్గ ప్రజలే మా కుటుంబ సభ్యులని చెప్తారు.
हाँ हाँ
మీ కుటుంబ సభ్యులలో మేము ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు, ఇక్కడ ఈ మండలం వాళ్ళు కానీ ఈ నియోజకవర్గ ప్రజలందరూ మీ కుటుంబ సభ్యులు కాదా అని ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ఉత్తమ్ పద్మావతి గారిని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
पच्चीस रुपया। हाँ कोण को कोदो को
మరి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీకు ఓట్లు వేశారు కదా, వాళ్ళు మీ కుటుంబ సభ్యులుగా కావట్లేదా?
हाँ
ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళే మీ కుటుంబ సభ్యులు అని ఈ సందర్భంగా ఉత్తమ్ పద్మావతి గారిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం.
हाँ हेलो
అందుకోసమే దయచేసి మీరు ఆలోచించండి.
हाँ का तो
ఏదైతే ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నారు, నేను అడుగుతా ఉన్నాను, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా మీరే ఉన్నారు కదా, ఇంకో మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా మరి తీసుకురండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
है गंगेटा
అందుకోసమే మీకున్న పేరును, మీకున్న పలుకుబడిని ఈ నియోజకవర్గం అత్యధికంగా ఇల్లు కట్టించి మరి అత్యధిక మందికి పేదల్ని మరి ఇల్లు కావాలనే పద్ధతులలో వాళ్ళ కళ, సొంతింటి కళని మీరు నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
गंगेटा कने लका तो का तब मुझे मुझे सकना हेलो हाँ वो गंगे गंगेटा गंगेटा हिस्सा काड़ी की दिनो।
లేకపోతే గత ప్రభుత్వాన్ని కనుక ఏ గతి పట్టిందో భవిష్యత్తులో కూడా మీకు కూడా మీరు అనుకోవచ్చు, ప్రజలు మీ వైపు ఉన్నారు, తాత్కాలికంగా ప్రజలు అన్ని కూడా గమనిస్తా ఉన్నారు.
हाँ
ఈ పదిహేను నెలల కాలంలోనే మీ ప్రభుత్వం పైన అనేక అసంతృప్తి కూడా మొదలవుతా ఉన్నాయి.
उंदाड़ा को मैं हिस्सा काड़े दुसरो न तो हमारे हिस्सा काड़ी खान देना सकन को को देना तो त्यारी वो हिस्सा काड़ी को आप खाना सके।
ఈ అసంతృప్తి నుంచి బయటపడాలంటే, ప్రజా పరిపాలన కొనసాగాలంటే